ఫ్రెండ్స్, మనము ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించిన సమాచారం చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సి నుండి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన చాలా నోటిఫికేషన్స్ అనేవి ఆల్రెడీ రావడం జరిగింది. ఆల్రెడీ వాటికి సంబంధించిన అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా ఆల్రెడీ ప్రిపేర్ అనేది అవుతున్నారు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించింది. అయితే మనకి కొన్ని ఎగ్జామ్స్ అనేవి ఒకే రోజు పడటం వల్ల ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగ అభ్యర్థులకి కొంచెం గందరగోళానికి గురి చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకే రోజు రెండు నియామక పరీక్షలు అనేవి జరుగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ నెల 21న గ్రూప్ 3 పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన ఫస్ట్ ఎగ్జామినేషన్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరుగుతుంది. అయితే ఈ ఉద్యోగాల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించబోతున్నారు. అదే రోజు తెలంగాణలో ఎస్ఐ ఉద్యోగాల భర్తీలో భాగంగా ప్రధాన పరీక్ష అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ప్రధాన పరీక్ష ఎస్ఐకి సంబంధించింది అయితే 1217 ఎస్ఐ ఉద్యోగాలు తెలంగాణ భర్తీ చేయబోతుంది. అయితే స్థానికేతర కోటాలో ఈ ఉద్యోగాల కోసం మన రాష్ట్రం నుంచి కొంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దీంతో పాటు గ్రూప్ 3కి సంబంధించిన పంచాయత్ సెక్రటరీ కూడా ఫిలిమ్స్ అనేది ఇక్కడ జరుగుతుంది. అయితే ఈ ఫిలిమ్స్ మరియు ఈ ఎస్ఐ ఉద్యోగాల పరీక్షలో ఫిలిమ్స్కి సంబంధించింది మరియు శారీరక పరీక్షకు సంబంధించింది సామర్థ్య పరీక్ష అనేది జరుగుతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే పరీక్షకు సన్నద్ధమవుతున్నారు. ఒకే రోజు ఈ గ్రూప్ 3కి సంబంధించింది ఎస్ఐకి సంబంధించింది అవడం వల్ల ఆందోళన అనేది కలుగుతుంది. అయితే తమకి న్యాయం చేయాలని అభ్యర్థులు రెండు ప్రభుత్వాలను అర్థిస్తున్నారు. అదే మరోవైపు ఏపీపీఎస్సి నిర్వహించే గ్రూప్ 2 స్క్రీనింగ్ మే 5వ తేదీన జరగనుంది. అదే రోజు ఎల్ఐసి అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి రాత పరీక్ష కూడా అదే రోజు జరుగుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ మే 5వ తేదీన పడింది. అదే రోజు ఎల్ఐసికి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష కూడా ఆ రోజు జరుగుతుంది. ఈ రెండు పరీక్షలకి సంబంధించింది. అయితే మనకి ఏదైనా ఏపీపీఎస్సి నుంచి అప్డేట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో వస్తే మేము కంపల్సరీ మా ఛానల్ తరఫున మేము చూస్తాము. మీకు వెంటనే మేము అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు విద్య ఉద్యోగ సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాం. Thank you.